హాయ్ అండి, welcome to Varshith 937. ఇదైతే నేను తదియ గౌరీ నోముకున్నప్పుడు పెట్టుకున్న పూలండి. మేమైతే 16 రకాల పూలు ఖచ్చితంగా పెడతాం. అందులో కాకర పువ్వు, దోస పువ్వు, ఏ ముల్క పువ్వు లాంటివి కంపల్సరీ ఉండేటట్టుగా చూసుకుంటాం. 16 కంటే ఎక్కువే దొరుకుతాయి కాబట్టి 26 పూలు అలా పెట్టుకుంటాం. ఇవి నేను గౌరమ్మకు చేసుకున్న సొమ్ములండి. ఫస్ట్ అంటే మేము 5 కొమ్మలు పెట్టుకుంటాం. వాటికి 5 వరుసల పోగుదారము, ఉత్తరే నాకులు కంకణం కట్టింది కట్టుకుంటాను. ఇసుక అంటే గొలుసు పోసుకొని వాటిని ఒక మూలకు పెట్టుకుంటాము. తర్వాత కూరాడు ఉంటుంది, శివపార్వతుల ఫోటో, 16 ఆకుల విస్తారాకు కొట్టుకొని అందులో 2 తమలపాకులు పెట్టుకొని, తమలపాకులు గౌరమ్మ 2 వక్కలు 1 రూపాయి కాయిన్ పెట్టుకొని గౌరమ్మకు పూజ చేస్తున్నానండి. తర్వాత కొమ్మలకి 16 బొట్లు పెట్టుకుంటాను. 16 పసుపు, 16 కుంకుమ బొట్లు పెట్టుకొని వస్త్రం అలా ఇస్తాను. గౌరమ్మ దగ్గర అద్దం అయితే ఖచ్చితంగా పెట్టుకుంటామండి. ఇవన్నీ గౌరమ్మ దగ్గర పెట్టుకున్నాక గౌరమ్మకి ఇష్టమైనవి మామిడి పండు అట్టు, ఆ అట్టు కూడా నైవేద్యం పెట్టుకుంటాము. ఇలా ఒకటి ఒకటి అన్నీ చేసుకున్న తర్వాత గౌరీదేవి పూజ స్టార్ట్ అయిన తర్వాత గౌరమ్మకు చేసిన సొమ్ములు కానీ పువ్వులు కానీ అలంకరించుకుంటామండి. ఇలా కూరాడికి పువ్వులు, ఈశ్వరునికి శంకరుని ఫోటో దగ్గర పువ్వులు, కొమ్మకి అన్ని రకాల పువ్వులు అన్నీ అలంకరించుకుంటాము. నేనైతే ఇలాంటి వస్త్రాలు చేసుకున్నానండి. ఇవి పత్తి గింజలు, కుంకుమ గింజలు అండి. పత్తియే పసుపువి, కుంకుమవి. ఇవి ఒకటి బంగారు గుండ్లు అంటారు, ఒకటి వెండి గుండ్లు అంటారండి. ఇవి అమ్మవారికి మేము పెట్టుకుంటాము. ఇవి పైడి గుండ్లు, వెండి గుండ్లు అంటారు. ఈ 2 రకాలు కూడా అమ్మ గౌరీదేవికి పెట్టుకుంటాం. తర్వాత ఈ పుల్లలతో చేసినవి ఉన్నాయి చూడండి, వాటిని కడ్డీ వత్తులు అంటామండి. ఇవి కొత్త చీపురు పుల్లలకి ఇలా దూదితో చేస్తాము. ఇవి నెయ్యిలో నానిపిన తర్వాత వెలిగించుకుంటాము. అవి ఒకటి గణపయ్యకి వెలిగిస్తాము, ఒక రెండు, ఒక రెండు అమ్మవారికి వెలిగించుకుంటామండి. ఇలా శివుని పాణి రూపిణి గౌరమ్మ ధ్యానం సమర్పయామి. అంబికా శివరూపిణి గౌరమ్మ ఆసనం సమర్పయామి. రాజరాజేశ్వరి గౌరమ్మ వస్త్రం సమర్పయామి. భాస్కర శివరూపిణి గౌరమ్మ తీసుకో పసుపు నీవు. సంకల్ప శివరూపిణి కుంకుమ సమర్పయామి. గణపతికి కన్న తల్లి గౌరమ్మ గంధమక్షింతలు సమర్పయామి. అలా ఒక్కొక్కటి అనుకుంటూ గౌరమ్మకు సొమ్ములన్నీ పెట్టుకుంటాము. తర్వాత కొమ్మకి కూడా అన్నీ పెట్టుకుంటాము. నేను చేసుకుంది పట్టీలు, గాజులు, చెవుల దుద్దులు, పుస్తే మట్టెలు, ఇలా పగడాల పేరని రెడ్ కలర్ తోటి, గ్రీన్ కలర్ తోటి పచ్చాల పేరని చేసుకున్నానండి. అమ్మవారికి పూల జడ ఇష్టం కాబట్టి ఆడవాళ్ళకు పూల జడ, 16 పువ్వత్తులతోటి ముక్కు పుడక, ఉంగరము, కుప్పే, ముక్కు పోగు ఇవన్నీ చేసుకొని అమ్మవారిని అలంకరించుకున్నాను.